లక్షల యాభై వేల రూపాయలు. ఈ Unicorn one sixty C C bike మీకోసం అనమాట. ఎందుకు మీకోసం అంటున్నానంటే, మన షాపులో దసరా అండ్ దీపావళి సందర్భంగా లక్కీ డిప్ అయితే నిర్వహిస్తున్నాము. మన షాపులో ఏదన్నా వస్తువు, T V, mobile, fridge, washing machine, sound bar, second hand mobile ఐదు వేలు పైన ప్రతి ఒక్క కస్టమర్ కి ఒక లక్కీ డిప్ కూపన్ ఇస్తాం అనమాట. ఆ కూపన్ లో గెలుచుకున్న వారికి ఈ బైక్ కానీ, టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఏదైనా సరే రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు గిఫ్ట్లు అయితే ఉంటాయన్నమాట. డ్రా వచ్చేసి మనకి పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉంటుంది. ఈ కూపన్స్ వచ్చేసి పద్నాలుగో తారీఖు దాకా ఇస్తాము, నవంబర్ పద్నాలుగు దాకా ఇస్తాము. డ్రా వచ్చేసేసి ఇరవై తారీఖు స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఇరవై నుంచి నవంబర్ పద్నాలుగు దాకా డ్రా తేదీ ఉంటుంది అనమాట. మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు, మా షాప్కు రావటం, మీకు నచ్చిన మొబైల్ కొత్త చూసుకోండి, తక్కువ రేట్లో కొనండి. మన దగ్గర క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అన్ని ఆఫర్స్ వస్తాయి అనమాట. ట్వంటీ థౌసండ్ బిలో దానికి రెండు వేల రూపాయల విలువ గల ప్యాకేజ్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తాము. ఎలా కాకుండా ప్రతి మొబైల్ కి సెపరేట్ ఆఫర్స్ ఉంటాయి. మా షాప్ అడ్రస్ వచ్చేసి opposite Vinayaka temple, main road, Aswaraopeta, Bhadradri Kothagudem district. Thank you అండి. Support Vijayasai.